Purnalu, బూరెలు పేరు ఏదైనా మాత్రం టేస్ట్ మాత్రం అద్దరిపోవాల్సింది అంతే కదా. సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ఇదైతే హల్వా బూరెలు అనమాట. అంటే రవ్వ కేసరి ప్రసాదం ఉంటుంది కదా, దాంతో తయారు చేసే బూరెలు. పర్ఫెక్ట్గా అవుటర్ లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూపిస్తారు రండి. ఫస్ట్ అయితే బాండిలో ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత 2 కప్స్ బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ తెల్లది, అది బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెము ఏమంటారు గోల్డెన్ షేడ్ వస్తుంది అనమాట. అట్లా వచ్చినప్పుడు 1 కప్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ పడుతుంది. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వెంటనే ఇమీడియట్గా 1:1 రేషియోలో షుగర్ తీసుకున్నాను. మీరు ఇంకా తక్కువ తింటాను స్వీట్ అనుకుంటే తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు 1.5 కప్ వరకు వేసుకోవచ్చు. 1:1 తీసుకుంటే సరిపోతుంది, సమానంగా ఉంటుంది షుగర్ లెవెల్స్. కలిపేసి షుగర్ వేసి కలిపేసి మూత పెట్టేస్తే ఇలా దగ్గరగా మగ్గిపోతుంది అనమాట. తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ ఆర్ గీ ఏదైనా అప్లై చేసుకుని మనం చేసుకున్న స్వీట్ని మొత్తము ఆ ప్లేట్లో స్ప్రెడ్ చేసి చల్లారిన తర్వాత బాల్స్ లాగా చేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్ లాగా. తర్వాత దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దోశ బ్యాటరు అంటే మరీ పల్చగా చేసుకోకూడదు, కొంచెము మనకి వడలు చేసుకునే దాని మీద ఇంకొంచెము పల్చగా కలుపుకోవాలన్నమాట. అంటే 1 కప్పు మినపప్పుకి 2 కప్పులు బియ్యము వేసి నానబెట్టేసి 4 అవర్స్ మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఆ బ్యాటర్లోకి కొద్దిగా సాల్ట్ అండ్ 2 స్పూన్స్ బెల్లం వేసాను అనమాట. అంటే బయట లేయర్ కూడా కొంచెం తీతీగా బాగుంటుంది అనేసి. అండ్ ఇంకొకటి బెల్లం యాడ్ చేయడం వల్ల బూరెలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కలర్ బాగా వస్తాయి అన్నమాట, అందుకోసం. తర్వాత మనం చేసుకున్న బాల్స్ని ఆ పిండిలో డిప్ చేసుకుని ఇలా వేడి వేడి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి అండ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ డిప్ చేసుకుని మనం అందులో వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు. కొంచెం అవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా పైకి తేలుతుంది అనమాట. ఇన్ కేస్ తేలకపోయినా పర్వాలేదు, ఒక్కసారి ఇట్లా పైకి మనము గరిటెతోటి ఇట్లా కదిపితే ఆటోమేటిక్గా అవన్నీ పైకి తేలుతాయి అనమాట. కానీ గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన అంతా కలర్ వస్తుంది, లోపల ఉడకదు, పిండి పిండిలా ఉంటుంది. సిమ్లో పెడితే బూర మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. ఆయిల్ పీల్చకుండా పైన అంతా వేగాలి, లోపల కూడా ఉడకాలి బూర అంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. అంతే, వేడి వేడి బూరెలు అయితే రెడీ అయిపోతాయి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ బూరెల్లో నెయ్యి వేసుకుని తింటే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇంకొకసారి శనగపప్పు పూర్ణంతో చేసిన బూరెలు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు అయితే మాత్రం హల్వా బూరెలు చేశాను అనమాట. Thank you so much for watching this video. Please subscribe to my channel and don't forget to hit the bell icon.